బాగా సరిపోయింది. ఏం సంగతి తెలుసు, నేను రెండు బ్యాగులు చేసినదాన్ని.
ఒకటి ఇంట్లో ఎత్తి పెట్టుకుని వచ్చావా?
లేదు.
పిల్లలందరూ ఇంట్లో ఉన్నారు కదా, గులాబ్ జామ్ చేస్తే అందరూ ఎంజాయ్ చేస్తా తింటారని చెప్పి చేశాను. చిన్నప్పుడు మా అమ్మకి గులాబ్ జామ్ చేయడం వచ్చేది కాదు. అప్పట్లో ఈ ఫోన్స్ లేవు కదా యూట్యూబ్లో సెర్చ్ చేసి రెసిపీ తెలుసుకోవడానికి. ఇంకా అక్కన పక్కన ఉండే వాళ్ళని అడిగి తెలుసుకుంటాము. అట్లా మా అమ్మ వెళ్ళి అడిగితే ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చెప్పారు. ఒకళ్ళు ఏమంటే పిండి కలపడానికి పాలు, నీళ్లు, డాల్డా, నెయ్యి ఇట్లా ఎవరికి తోచింది వాళ్ళు చెప్పారు. ఇట్లా ఒక్కొక్కసారి ఒక్కొక్కటి ట్రై చేస్తూ ఉండింది మా అమ్మ. ఎట్లా చేసినా సరే రెసిపీ అయితే సేమ్, టేస్ట్ అయితే సేమ్గా వచ్చేది. అప్పుడు అర్థమైంది మా అమ్మకి నార్మల్గా మామూలు వాటర్ పోస్తేనే సరిపోతుందని చెప్పి. ఇంక అప్పటి నుంచి అలానే చేసేది. నేను కూడా ఇవాళ అదే స్టైల్లో చేశాను అనమాట గులాబ్ జాము. అదే తీసుకొచ్చి పెట్టింది తంట నాకు ఇక్కడ. మామూలుగా రెండు ప్యాకెట్లు తీసుకొచ్చి చేసేస్తే అందరు తిన్న కాడికి తినేవాళ్ళు. కాకపోతే ఎవరు తింటారులే అనేసి ఒకే ఒక ప్యాకెట్ తీసుకొచ్చాను. అది అసలుకి ఎవరికే సరిపోలేదు. ఆ బాల్స్ని జీరాలో వేసిన తర్వాత సోక్ అవ్వాలి కదా, కొద్దిసేపు అవ్వాలి కదా, ఆ టైం కూడా ఇవ్వలేదన్నమాట. ఇల్లు వేసినప్పటి నుంచి ప్లేట్స్ పట్టుకొని చుట్టూరు తిరుగుతున్నారు, నాకు కావాలి నాకు కావాలని. వీళ్ళు ఎలాగో ఆగేటట్లేరని అవి పూర్తిగా నానకపోయినా సరే వాళ్ళకైతే ప్లేట్లో వేసి ఇచ్చేసాను. ఇక్కడ నేను చక్కెర జీరాకు బదులుగా బెల్లం జీరా వేసాను. అయినా టేస్ట్ మారకుండా సూపర్గా వచ్చింది. వీళ్ళకి ఎంతలా నచ్చిందంటే నేను ఒకటి తినే లోపల వాళ్ళు మూడు తిని మళ్ళీ వచ్చారు, అంతలా నచ్చిందనమాట.